Subsidy గురించి ఏ విధంగా ముందుకెళ్ళాలి? ఎందుకంటే ఇటువంటి ప్రోడక్ట్స్ చేయడం అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో సబ్సిడీ కోసం ఎలా అప్రోచ్మెంట్, వాటికి సంబంధించిన ఏమైనా డీటెయిల్?
అవునండి. ఫుడ్ ప్రాసెస్ జోన్స్ అని చెప్పేసి ఇప్పుడు ప్రభుత్వం నుంచి మండల స్థాయిలో ఏర్పాటు చేస్తున్నారండి. వాటి ద్వారా మనము ఈ విధంగా సబ్సిడీకి అప్లై చేసుకోవచ్చు.
అప్లై చేసుకోవచ్చు. నార్మల్గా మిగతా వాటికి ఎలా అప్లై చేస్తారో వీటికి కూడా అలా.
సేమ్ అలాంటి ఫుడ్ ప్రాసెసింగ్ జోన్స్ నార్మల్గా ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఇచ్చేవి. ఇప్పుడు రైతు స్థాయిలో చేసుకోవడానికి రైతులను ఒక సంఘటితం చేశారు. ఎఫ్ఈఓస్ అని చెప్పేసారు, ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ అని చేశారు. అంటే ప్రభుత్వం ద్వారానే, ప్రభుత్వం వాళ్ళే ఏర్పాటు చేస్తున్న సంస్థ ఇది. రైతులే స్వయంగా తమ యొక్క ఉత్పత్తులను అమ్ముకోవడానికి వారి కొరకే వారిచే ఎన్నుకోబడిన ఒక ప్రైవేట్ లిమిటెడ్ ఆర్గనైజేషన్ లాగా అనమాట. ఇది 2013 కంపెనీ యాక్ట్ ప్రకారం పనిచేస్తుంది. రైతులు నేరుగా వారి యొక్క ఉత్పత్తులను అమ్ముకోవచ్చు, లేకుంటే వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ని కూడా ఈ ఎఫ్ఈఓ ద్వారా బిజినెస్ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈ ఎఫ్ఈఓస్కు ఇప్పుడు సబ్సిడీ ప్యాటర్న్ అనేది అనుసంధానం చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ విలువ ఆధారిత అంటే ప్రాసెస్ చేస్తే గనక, అంటే ఆ డిమాండ్ ఆ దృష్టిలో పెట్టుకొని ఈ 365 రోజులు ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా, సో అలా ఉన్నట్టయితే గనక మేబీ ధర విషయంలో మంచిగా తెచ్చుకునే అవకాశం ఉంటుందేమో.
అవును, తప్పకుండా తప్పకుండా. ఎప్పుడైనా సరే డైరెక్ట్ నేరుగా మామిడి పండ్లను అమ్మినప్పుడు మనకు వచ్చే రేటు వేరే ఉంటుంది. దాన్ని వాల్యూ అడిషన్ చేసుకునే క్రమంలో మనకు దాని యొక్క విలువ కూడా పెరుగుతూ పోతుంది. సో ఆ విధంగా రైతు స్థాయిలో కొంతవరకు చేసుకోగలుగుతాడు. రైతును ఇండస్ట్రీస్కి అనుసంధానం చేయడం ద్వారా కూడా కొంతవరకు తన ఉత్పత్తిని ఒక ప్రొడక్ట్ రూపంలో బయటకు తీసుకొచ్చి తన యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మెరుగు చేయడానికి అవకాశంగా ఉంటుంది.
ఓకే. ఆల్రెడీ మీరు ఆ ప్రోడక్ట్స్ కూడా తీసుకొచ్చారు కదా, ఒకసారి వాటి గురించి చెప్తారా?
అవునండి.
వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ ఏముంటాయి?
మామిడిలో ఫస్ట్ వాల్యూ యాడెడ్ ఏది చేయాలన్నా కూడా సెలెక్షన్ ఆఫ్ the fruit అనేది ఇంపార్టెంట్ అండి ఫస్ట్. సో మనం ఏ ఫ్రూట్ను సెలెక్ట్ చేసుకొని మా ఉపోత్పత్తులు తయారు చేస్తున్నాం అన్న దానిపైన ఆధారపడుతుంది. మ్యాక్సిమం అందరూ చేసేది తోతాపురిని ఎక్కువగా సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే ఫ్రూట్ వచ్చేసి మనకు హై ఈల్డింగ్ ఉంటుంది. ఒక ప్లాంట్కు ఎక్కువ ఈల్డింగ్ వచ్చేది తోతాపురి ఎక్కువ వస్తుంది. యాజ్ కంపేర్ విత్ దశేరి కానీ, బంగినపల్లి కానీ, హిమాయతి కానీ వీటితో కంపేర్ చేస్తే తోతాపురి ఎక్కువగా ఈల్డింగ్ వస్తుంది. Plus pulp to seed ratio ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక ఫ్రూట్లో పల్ప్ ఎక్కువగా ఉంటుంది. బంగినపల్లి మిగతా ఫ్రూట్స్లో వచ్చేసి పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. సో పల్పు కన్నా పీచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పల్ప్ ఎక్కువగా ఉన్నది మనకు ప్రిజర్వేటివ్స్గా వాడుకోవడానికి ఉపయోగం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తోతాపురిని ఎక్కువగా సెలెక్ట్ చేసుకుంటారు. ఫ్రూట్ను ఎప్పుడైతే పల్ప్ తీస్తారు, పల్ప్ అంటే పీల్ ఆఫ్ చేస్తారు, స్కిన్ పీల్ ఆఫ్ చేసేసి సీడ్ను పక్క తీసి పెడితే మనకు పల్ప్ వచ్చేస్తుంది. ఆ క్రమంలో మనకు 40% వేస్టేజ్ వెళ్ళిపోతుంది, ఒక 60% మనకు పల్పు వచ్చేస్తుంది. ఆ పల్పును మనం స్టోరేజ్ చేసి పెట్టుకోవచ్చు. అది ఫ్రీజర్లో స్టోరేజ్ చేసి పెడతారండి.
ఒకసారి పల్ప్ వచ్చిన తర్వాత మనము దాన్ని డిఫరెంట్ ప్రొడక్ట్స్గా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. దాని యొక్క ప్రిజర్వేటివ్స్ అనేది అంటే ప్రిజర్వేటివ్గా ఉండడానికి కొంచెం సిట్రిక్ యాసిడ్ యాడ్ చేస్తారు, లేదంటే 23% షుగర్ లెవెల్స్ అనేది మెయింటైన్ అవుతే ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. ఆ TSS level check చేసుకుంటారు ఫ్రూట్ను హార్వెస్ట్ చేసే ముందు. టోటల్ సాలబుల్ షుగర్స్ అంటారు. టోటల్ సాలబుల్ షుగర్స్ 23% ఉన్న ఫ్రూట్ ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. అది ఒక పల్పు 6 మంత్స్ నుంచి ఫ్రీజర్లో మనకు 1 ఇయర్ పాటు నిల్వ ఉంచుకోగలుగుతాం. ఆ ఫ్రీజర్ నిల్వ ఉంచుకున్న పల్పును మన మార్కెట్ డిమాండ్ బట్టి మన ఉపోత్పత్తులను తయారు చేసుకోవచ్చు అండి.
ఓకే.
ఆ పల్పు నుంచి మనము ఫ్రూట్ బార్స్ చేయొచ్చు,
అంటే వెంటనే ప్రోడక్ట్ చేసి రెడీగా పెట్టుకోకుండా పల్పును కనుక మనం నిల్వ చేసుకున్నట్లయితే ఏది అడిగితే అది తయారు చేసి ఇవ్వచ్చు అంటారు.
తయారు చేసి ఇవ్వచ్చు అండి.
ఓకే.
పల్పు నుంచి మనము ఫ్రూట్ జ్యూస్ తయారు చేయొచ్చు. పల్పు నుండి ఫ్రూట్ జామ్ చేస్తారు, మ్యాంగో జామ్ చేస్తారు, ఫ్రూట్ బార్స్ చేస్తారు. ఈ విధంగా ఫ్రూట్ బార్స్ అంటారు వీటిని. ఈ ఫ్రూట్ బార్స్ చేస్తాము. తర్వాత ఫ్రూట్ బార్స్ను మళ్ళీ లేయర్స్గా ఉపయోగించుకొని పేస్ట్రీస్ కూడా, అంటే చాక్లెట్ పేస్ట్రీస్ మాదిరిగా, కేక్ పేస్ట్రీస్ మాదిరిగా వాడతారు. కేక్స్లో కూడా, కేక్ తయారీలో కూడా వీటిని వాడతారు. తర్వాత వచ్చేసి క్యానింగ్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఇంకా వాడుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.